నమస్తే. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో మరి శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర పూర్తి మూడు రోజుల నాటకాన్ని మరి దిగ్విజయంగా ముగించారు. మరి దీనికి చంద్ర గ్రామస్తులు శ్రీరామ డ్రా డ్రెస్సింగ్ కంపెనీ వాళ్ళు కూడా మరి వాళ్ళకి సహకరించారు.
శ్రీరామ్
మణికంఠ డ్రామా ఆ మణికంఠ డ్రామా డ్రెస్సింగ్ కంపెనీ శేఖర్ గారు కూడా మరి యువకుడు వాళ్ళకి సహకరించారు. ఎట్లా అంటే అట్లా వేషాలు కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఒకసారి చూపి అయ్యా, అలసిపోయి నిలబడ్డాడు, కట్నం తక్కువ బాధపడుతున్నాడు ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఇక్కడ. మరి కొండారెడ్డిపల్లి గ్రామాలకు చాలా రోజుల నుంచి ఆయన వస్తున్నాడు. మరి ఇక్కడ బ్రమరాంబ పాత్రధారి ఈరోజు ఈ షెడ్లకు అంటే ఒకప్పుడు ఆ ఏష కళాకారులను దేవుళ్ళ గౌరవించే వాళ్ళు. మరి ఇప్పుడు ముతిమతి తప్పింది కనుక, ప్రజలకు తప్పింది, కళాకారులకు ఇద్దరు తప్పింది కనుక వాళ్ళు గౌరవిస్తలేరు, వీళ్ళు ఆ గౌరవాన్ని తీసుకోవట్లేదు. ఒకవేళ వీళ్ళు తీసుకున్నా వాళ్ళు ఇవ్వట్లేదు. మరి ఒకప్పుడు సాక్షాత్తు వీళ్ళు ఈ ఏషం ఉన్నంతసేపు దేవుళ్ళతో సమానం మనకు. ఈ ఏష విడిచిపెట్టక మళ్ళీ మామూలు ప్రజలే కానీ ఇప్పటికైతే కిరీటాలు పెట్టుకుని కనుక వీళ్ళు దేవతల దేవతామూర్తులే. ఈ దేవతామూర్తులను తన షెడ్లోకి మరి గొర్రె గొర్రెతోటికి రప్పించుకోవాలని ప్రేమతోటి పిలుచుకున్నారు కనుక. నమస్తే, నేను నీ పేరేం పేరు?
నా పేరు వెంకటయ్య వెంకటయ్య
కొంచెం గట్టిగా చెప్పాలి. వెంకటయ్య యాదవ్. ఎంతమంది సంతానం?
మా ఐదు మంది.
మీ అమ్మ నాయన పేరేంది?
మా అమ్మ నాన్న పేరు పోషన్న తండ్రి, తండ్రి పేరు పోషన్న, సాయమ్మ.
ఇంకా గట్టిగా చెప్పాలి నాలాగా. ఆ తల్లి పేరు? మీరు ఎంతమంది అన్నదమ్ములు అక్కయ్యలు?
ముగ్గురం అక్క అక్క నలుగురు
నలుగురు అక్కయ్యలు, ముగ్గురు అన్నదమ్ముల, ఏడు మంది సంతానం మీ అమ్మకు?
అన్నదమ్ములు. అవు అవు.
ఏడు మంది, చాలా పెద్ద కుటుంబం. మరి ఎంతమంది సంతానం ఇప్పుడు నీకున్న పిల్లల పేరు ఏంటి?
నాకున్న పిల్లల పేరు ఆమె పేరు ఊర్మిళ, ఊర్మిళ.
ఉర్మిళ.
కొడుకు పేరు కొడుకు పేరు శ్రీశైలం.
నిద్ర వస్తుంది.
పెళ్ళి అయిపోయినాయి అందరు, బిడ్డ చదువుకుంటుందా ఇప్పుడు?
కాలేజ్ బిడ్డ ఉండదు.
మరి ఈ కళాకారులను నీ షెడ్లోకి తోసుకురావాలని నీకెందుకు అనిపించింది?
నాకు ఇంతకుముందు తోలుకొచ్చిన మంచిగా అనిపించింది, మళ్ళీ తోలుకొచ్చిన.
ఇంతకుముందు కూడా తోలుకొచ్చినావా?
అవును.
ఇప్పటికి నా సార్లు అయినా. మరి దీనికి కాంపిటీషన్ ఏమన్నా సవాళ్ళు వాడతారా లేకపోతే నీ నువ్వే తోలుకొచ్చినావా? కొంతమంది కొన్ని ఊళ్ళల్లో ఎవరు ఎక్కువ, మల్లెపల్లి ఉంది బాలనార్ మండలం, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళు వాళ్ళు పోటీ పడతారు.
సవాలు పడతారు, సవాలు పడతారు.
ఇక్కడ ఏమైనా పోటీ ఉందా లేకపోతే ప్రేమతో ఒక్కరు ఎవరికైతే ఏం రాలే, నువ్వు
నా పేరు
మల్లెపల్లి కాడ,
సొంతంగా తోలుకొచ్చుకున్నావు. మరి మీ ఇంట్లో ఒప్పుకుర్రా?
మల్లెపల్లి కాడ సవాలు పడతారు,
ఇప్పుడు ఈ ఆర్డర్ కూడా ఇచ్చినావు కదా, మా ఇంట్లో మళ్ళీ కొడుసుడు ఈ ఆర్డర్ ఇచ్చినావు ఏంది అనేది లేదుగా,
ఇంతకుముందు కూడా రెండోసారి మూడోసారి.
సవాలు పడతారు.
అందరు ప్రేమతో తోలుకొచ్చుకున్నారు. మరి చూడండి, వాస్తవమే, సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులను ఇంకోటి చంద్ర మల్లికార్జున పద్మాక్షిని అందరిని కూడా తన షెడ్లో తీసుకొచ్చుకున్నాడు. మరి వారంతా కూడా ఈయనకి మనస్ఫూర్తిగా ఎలాంటి కల్మషం లేకుండా దీవెనార్తి ఇవ్వాలి. మరి ఈరోజు నేను కూడా చూశాను, ఒక జీవాన్ని కూడా అప్పయపడడం జరిగింది వాళ్ళకి ఆట కళాకారులకు. మరి ఈయనకు ఇంకా ఇంతకింత పెరిగి ప్రతి ఏటా కూడా ఏ ఆట అయినా తన ముందుండి కళాకారులకు ఆర్థిక చేతితో పాటు మరి ఆ అమ్మవారికి ఏదైనా అవసరం ఉంటే కూడా ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఎలాంటి కల్మషం లేకుండా భగవంతుని శ్రీ మల్లికార్జున స్వామిని వేడుకుంటున్నాను నేను కూడా. మరి తప్పకుండా మీకు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఇంకా జీవాలు కూడా పెరిగి పెద్దగా అయ్యి మరి అందరి సుఖశాంతులతో ఉండాలని ఈ కళాకారులు, ఈ ఊరు గ్రామస్తులు కూడా మీకు ఏదైనా తప్పకుండా ఎవరు చేయకపోయినా మల్లికార్జున స్వామి తప్పకుండా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇస్తారంటే మంచి మనసుకు చంద్రగుప్తయ్య మహారాజు అన్నట్టు కల్మషం లేకపోతే అన్ని మనకు మనకే.
దానం ఇచ్చేవానికి వస్తూనే ఉంటుంది, దానం ఇవ్వడానికి రానే రాదు, గుంజుకోపోతూనే ఉంటుంది, ఇరిగిపోతూనే ఉంటుంది అది. ధన్యవాదాలు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు, నీ షెడ్ల కింద మంది కృతజ్ఞతలు నీకు, ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి చివరిగా కమలాదేవి పాత్రధారి ముందు రోజు ఏ విషయం వచ్చింది?
నీల నీలమ్మ
నీలమ్మ. మరి ఆదిరెడ్డి ధర్మపత్ని నీలమ్మ మరి ఇంత సంతతిని లేపి కూర్చోబెట్టి కూడా ఏమైనా మరి కాపు వాళ్ళకు ఒక ఒక్క నువ్వు చెప్పే మరి ఆదిరెడ్డి నీలమ్మకు వచ్చిన కష్టాలు ఏంది, ఎందుకు భూమి మీద చేతమైపోవాల్సి వచ్చింది?
యాదిరెడ్డికి ధనగర్వం నుంచి ఇట్లా అరణ్యవాసం పంపిస్తారని
అంటే ఆనాడు కూడా ధనగర్వం ఉంటే దేవుడు చూసుకునేవాడు.
దేవుడు చూసుకుని
చూసారా, మరి నాటి నుంచి కూడా ధనబలంతో రెడ్డి అయినప్పటికీ మరి వచ్చిన సాధువులకు సన్యాసులకు దాన ధర్మం చేయకపోతే మరి మద మంచాలని కూడా శంకరుడు సాక్షాత్తు వచ్చి మరి ఆదిరెడ్డి నీలమ్మను ఏం చేశాడు? అడుగుల పాలు చేసిండు.
అడవుల అడవుల పాలు చేసిండు.
మరి మళ్ళీ మంచి ఎప్పుడైంది మరి?
మళ్ళా శంకరుని మళ్ళీ వేడుకుంటేనే మళ్ళా వచ్చింది.
అంటే దైవకృప ఉంటే మళ్ళీ తిరిగి మంచి కాగలం.
మళ్ళీ మంచిగా కావాలి.
నీ పేరేంది?
నా పేరు అంజయ్య యాదవ్ ముదిరాజు.
అంజయ్య ముదిరాజు. నీకు ఏ ఎవరు అలంకరిస్తారు? బాగా అలంకరిస్తారు.
మా భార్యని అలాగే.
అవును, మీ దేశం కూడా అదే పక్కన దాని కూడా అట్లనే కూర్చుంటుంది. డిస్టర్బెన్స్ మా ఆయన వేషం వచ్చింది ధర కూడా అని అన్న ఇలా కొడుతుంది. సరే, భర్తల భార్యల సహకారంగా ఉండాలి. చాలా మంది భార్యలు అంటే అందరూ కూడా సహకరిస్తూ కొంతమంది తిడుతుంటారు. నేను నేను కూడా కళాకారం కూడా చెప్తున్నా, మంచిగా సహకరిస్తుంది, మంచి ఏం టెన్షన్ అయితే బయటకు పోయి పని కూడా ఎవరేమంటారు నేను.
ఏం లేదు, ఏం లేదు, ఎవరేమన్నారు.
ఓకే, ధన్యవాదాలు. మరి ఇంతటితో మరి కళాకారులు అందరితో మాట్లాడే ప్రయత్నం చేశాను.
ఓయ్యా మల్యాసా ఇతలకి రా నాయన, కొట్టి పెట్టుకో.
ఇక రెండు నిమిషాలు సివిల్ ఎవరైనా మాట్లాడితే సివిల్ కళాకారులను రెండు నిమిషాలు అయ్యా శేఖరు, రెండు నిమిషాలు సివిల్ కళాకారులు పనిచేయి.
ఎవరు మీదేనా ఓనర్? ఎక్కడ? ఇదేనా?